ఆ పిఎనే మాకు అప్పచెప్పు. నేను రాహుల్ స్వామితో మాట్లాడి నీ జోలికి నీ బిడ్డ జోలికి లైఫ్లో రాకుండా చేస్తా. జోగిజీ, డీల్ ఖతం. Get the flight ready.
Hello sir, ఓసారి ఇటు వస్తావా? ఇన్స్టాగ్రామ్లో నిబ్బగాని లెక్క ముద్దుగా రీల్ చేసినావు కానీ ఈ ఇనాం తీసుకుని ఢిల్లీకి పో.
నా పేరేంటో తెలుసా? అశోక్ తివారీ. స్టేట్ నుండి సెంట్రల్ దాకా నా పేరు వింటే ఒన్నికిపోతారు. నాకు ఇనామిస్తావా? నేను పెద్ద పులి లెక్క.
10th ఇంటరో ట్యూషన్కి వెళ్ళి వస్తుంటే రెండు పెద్ద పులులు మీద పడ్డాయి. ఉంటే ఉన్నాం, పీకితే పీకినామని ఓ పులి దౌడ మీద బయట కొట్టి మెడలు చేసి పక్కనేసిన. అప్పుడు ఆ రెండోది తాగుప్పుకుంటా అడవిలోకి పోయినట్టుంది. పులుల మధ్య పుట్టి పెరిగినా నువ్వు పులంటే భయపడతాను రా కార్టూన్. అడవి బిడ్డ నేలకొండ భగవంత్ కేసరి. నాకు తిక్కరేగితే అడవికి అగ్గి పెట్టినట్టే. చెట్టు గుట్ట కొండ బండ ఏ తట్టు వస్తే అది కాల్చుకుంటూ పోతా. Bro, I don't care.